ఈ రోజుల్లో ప్రతి స్త్రీ తనను అందరూ గౌరవించాలని, తన మాటలను గంభీరంగా తీసుకోవాలని మరియు ఆమె ఒక గదిలోకి అడుగుపెట్టినప్పుడు అందరి చూపులు ఆమె వైపు స్వయంగా ఆకర్షితం కావాలని కోరుకుంటుంది. కాని సత్యం ఏమిటంటే, కేవలం అందంగా కనిపించడం లేదా మంచి బట్టలు ధరించడం వల్ల ఇది సాధ్యం కాదు. నీ వ్యక్తిత్వం మరియు నీ మాట్లాడే తీరు ద్వారానే అసలైన మార్పు వస్తుంది. ఒక హై వాల్యూ స్త్రీ అంటే తన మాటలు, తన స్వరం మరియు తన ఆత్మవిశ్వాసంతో సమక్షంలో ఉన్న వ్యక్తిని ఎంతగా ప్రభావితం చేస్తుందో అతను ఆమెను చాలా కాలం మర్చిపోలేనంతగా ఆకర్షితుడవుతాడు. ఆలోచించండి, ఒక పురుషుడు మీతో మొదటిసారి మాట్లాడినప్పుడు అతను మొదటగా నీ మాట్లాడే శైలిని గమనిస్తాడు. నీ నవ్వు, నీ భావ వ్యక్తీకరణ, నీ మాటలు మరియు అన్నింటికంటే ముఖ్యంగా నీ శక్తి. ఇవన్నీ కలిసి నిన్ను ఒక సాధారణ స్త్రీగా చూస్తారా లేక అతను నిన్ను అసాధారణమైన స్త్రీగా భావిస్తాడా అని నిర్ణయిస్తాయి. హైవాల్యూ స్త్రీ తన మాటల్ని ఎప్పుడూ తేలిగ్గా వాడదు. ఆమెకు సంభాషణ కేవలం సమయం గడపడానికి కాదు, తన విలువను చూపించే సాధనం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఒక హై వాల్యూ స్త్రీ పురుషులతో మాట్లాడేటప్పుడు ఏం చేస్తుంది? దానివల్ల ఆమె ఇమేజ్ ఇతర స్త్రీల కంటే భిన్నంగా, బలంగా ఉంటుంది. ఆమె రహస్యం ఏమిటంటే, ఆమె ఎల్లప్పుడూ స్పష్టంగా, ఆత్మవిశ్వాసంతో మరియు గౌరవంగా మాట్లాడుతుంది. తన మాటలను చెప్పడానికి ఆమె భయపడదు. అయితే అదే సమయంలో సమక్షంలో ఉన్న వ్యక్తికి గౌరవం ఇవ్వడం కూడా మర్చిపోదు. ఆమె మాటలు కేవలం శబ్దాలు కావు, అవి ఆమె వ్యక్తిత్వం యొక్క ప్రతిబింబం. హైవాల్యూ స్త్రీకి ఎవరిని ఆకట్టుకోవడానికి అతిగా శ్రద్ధ చూపించాల్సిన అవసరముండదు. ఆమె వైఖరి అంత శక్తివంతంగా ఉంటుంది. సమక్షంలో ఉన్న వ్యక్తి స్వయంగా ఆమెను గమనిస్తాడు. ఒక పురుషుడు ఎంత తెలివైనవాడైనా ఆమె తనపై నమ్మకంతో తన పరిమితులను తెలుసుకుని సానుకూల శక్తితో నిండిన స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె వైపు ఆకర్షితం కాకుండా ఉండలేడు. ఈరోజు ఈ వీడియోలో ఒక హై వాల్యూ స్త్రీ పురుషులతో మాట్లాడే ఏడు కీలక అంశాలను మనం తెలుసుకుందాం. ఈ అంశాలను మీ జీవితంలో అలవర్చుకుంటే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు మాత్రమే కాక ప్రతి సంభాషణ తర్వాత మీ గురించి ఆలోచించకుండా ఉండలేడు. ఒకటి, హై వాల్యూ స్త్రీ స్పష్టంగా మరియు ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతుంది. ఒక స్త్రీ యొక్క అతిపెద్ద బలం ఆమె అందం లేదా ఆమె బట్టలు కాదు, ఆమె ఆత్మవిశ్వాసం, నమ్మకం మరియు ఆమె సంభాషణ శైలి. హై వాల్యూ స్త్రీ యొక్క గుర్తింపు ఏమిటంటే, ఆమె మాట్లాడినప్పుడు ఆమె మాటలు స్పష్టంగా, ప్రభావవంతంగా ఉంటాయి. ఆమె తన అభిప్రాయాన్ని దాచుకోవడం లేదా భయపడి చెప్పడం చెయ్యదు.
చాలామంది స్త్రీలు సంభాషణ సమయంలో తమ మాటలు తప్పుగా అనిపించేవేమో, సమక్షంలో ఉన్న వ్యక్తి బాధపడతాడేమో, లేదా వారి అభిప్రాయాన్ని పట్టించుకోరేమో అనే ఆలోచనలో చిక్కుకుంటారు. కాని హై వాల్యూ స్త్రీ ఈ భయంలో జీవించదు. ఆమెకు తన అభిప్రాయానికి విలువ ఉందని తెలుసు. ఒకవేళ ఆమె స్వయంగా తన గొంతును గంభీరంగా తీసుకోకపోతే, సమక్షంలో ఉన్న వ్యక్తి కూడా ఆమె మాటలను తేలిగ్గా తీసుకుంటాడని ఆమెకు తెలుసు. ఒక పురుషుడు ఒక స్త్రీతో మాట్లాడినప్పుడు ఆ స్త్రీ తడబడుతూ నీచస్వరంలో గందరగోళంగా మాట్లాడితే ఆమె తన మాటలపై నమ్మకం లేనట్టు అనిపిస్తుంది. అదే సమయంలో అదే పురుషుడు ఒక స్త్రీతో కలిసినప్పుడు ఆమె నేరుగా కళ్లలోకి చూస్తూ స్పష్టంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడితే అతని ప్రతిస్పందన పూర్తిగా మారిపోతుంది. అతను వెంటనే ఆమె మాటలను శ్రద్ధగా వినడం ప్రారంభిస్తాడు. హై వాల్యూ స్త్రీ యొక్క ఈ లక్షణమే ఆమెను ఇతర స్త్రీల నుండి వేరు చేస్తుంది. ఆమె ఎప్పుడూ బహుశా, నాకు తెలియదు, నా ఊహే అలా ఉంది వంటి బలహీనమైన పదాలను ఆశ్రయించదు. ఆమె స్పష్టంగా, నేరుగా మాట్లాడుతుంది. అది అవునైనా కాదైనా. ఇదే ఆమెను బలంగా, విభిన్నంగా చేసే రహస్యం. దీని అర్థం ఆమె కఠినంగా లేదా అహంకారంగా మాట్లాడుతుందని కాదు. బదులుగా ఆమె తన అభిప్రాయాన్ని సమక్షంలో ఉన్న వ్యక్తికి గౌరవం ఇస్తూ స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పగలదు. ఆమె సంభాషణలో సమతుల్యత ఉంటుంది. ఆమె అతిగా ఆధిపత్యం చెలాయించదు లేదా ఒత్తిడికి లొంగదు. ఒక స్త్రీ తనపై నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో మాట్లాడినప్పుడు ఆమె మాటల బలం ఇంకా పెరుగుతుంది. అందుకే పురుషులు ఆమె ప్రతి వాక్యాన్ని శ్రద్ధగా వింటారు మరియు ఆమె వ్యక్తిత్వం ద్వారా ప్రభావితమవుతారు. రెండు. హై వాల్యూ స్త్రీ సమక్షంలో ఉన్న వ్యక్తికి గౌరవిస్తుంది. హై వాల్యూ స్త్రీ యొక్క అతిపెద్ద లక్షణం ఏమిటంటే ఆమె ఎవరితో మాట్లాడినా మొదట సమక్షంలో ఉన్న వ్యక్తికి గౌరవం ఇస్తుంది. ఆమెకు సంభాషణ కేవలం మాటల మార్పిడి కాదు, సమక్షంలో ఉన్న వ్యక్తి యొక్క మాటలకు కూడా విలువ ఉందని భావించే మార్గం. చాలామంది సంభాషణలో తొందరపడతారు. సమక్షంలో ఉన్న వ్యక్తి మాటలను కట్ చేస్తారు లేదా వారిని తక్కువ చేసేలా మాటలు వాడతారు. దీనివల్ల సమక్షంలో ఉన్న వ్యక్తి అసౌకర్యంగా భావిస్తాడు. కాని హై వాల్యూ స్త్రీ ఎప్పుడూ అలా చెయ్యదు. గౌరవించడమనేది సమక్షంలో ఉన్న వ్యక్తిని అర్థం చేసుకోవడానికి మరియు సంబంధాన్ని బలోపేతం చేయడానికి మొదటి మెట్టు అని ఆమెకు తెలుసు. ఒక పురుషుడు ఒక స్త్రీతో మాట్లాడినప్పుడు ఆ స్త్రీ అతని మాటలను శ్రద్ధగా వింటూ మధ్యలో అడ్డుకోకుండా అతని ఆలోచనలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అతనికి వెంటనే ఆ స్త్రీ ఇతర స్త్రీల కంటే భిన్నంగా ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో శ్రద్ధగా వినేవారు చాలా అరుదు. హై వాల్యూ స్త్రీ సమక్షంలో ఉన్న వ్యక్తి అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా అతనికి తన మాటలు చెప్పుకునే పూర్తి అవకాశం ఇస్తుంది.
ఈ లక్షణమే ఆమెను మరింత ఆకర్షితంగా మారుస్తుంది. గౌరవించడమంటే కేవలం మంచి మాటలతో మాట్లాడడం మాత్రమే కాదు, సమక్షంలో ఉన్న వ్యక్తి యొక్క ఉనికిని విలువైనదిగా భావించడం. ఒకవేళ ఆమెకు ఏదైనా అంగీకరించలేనిది అయితే ఆమె దానిని మర్యాదపూర్వకంగా, సంయమనంతో చెప్పగలదు. ఆమె కోపంగానూ లేదా కఠినమైన పదాలను వాడదు. బదులుగా అసమ్మతిని సమక్షంలో ఉన్న వ్యక్తికి బాధ కలగకుండా స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పగలదు. హై వాల్యూ స్త్రీకి ఒక విషయం బాగా తెలుసు. ఒక వ్యక్తి ఎంత బలంగా కనిపించినా అతనిలో గౌరవానికి ఆకలి ఎల్లప్పుడూ ఉంటుంది. ఆమె అతనితో గౌరవంగా వ్యవహరించినప్పుడు అతని హృదయం స్వయంగా ఆమె వైపు ఆకర్షితమవుతుంది. పురుషులు తరచుగా అలాంటి స్త్రీల వైపు ఆకర్షితమవుతారు, వారిని తక్కువ చేయడానికి బదులుగా వారి ప్రాముఖ్యతను గుర్తించే స్త్రీలు. అందుకే హై వాల్యూ స్త్రీ యొక్క వ్యక్తిత్వం ఇతర స్త్రీల నుండి భిన్నంగా కనిపిస్తుంది. ఆమె కేవలం అందంగా కనిపించడమే కాదు, ఆమె ప్రవర్తన వల్ల ప్రజలు ఆమెను హృదయపూర్వకంగా గౌరవిస్తారు. మూడు. హై వాల్యూ స్త్రీ తన పర్సనల్ పరిమితులను స్పష్టం చేస్తుంది. హై వాల్యూ స్త్రీ యొక్క అతిపెద్ద గుర్తింపేమిటంటే ఆమెకు తన జీవితంలో ఏది ఆమోదయోగ్యం మరియు ఏది కాదు అని తెలుసు. ఆమె ఇతరులకు తన పరిమితులను దాటే లేదా ఆమెను తనకి సౌకర్యంగా లేని విషయాలకు ఒత్తిడి చేసే హక్కును ఇవ్వదు. ఈ స్పష్టత ఆమెను గుండెలో నుండి బలంగా, విభిన్నంగా చేస్తుంది. చాలామంది సంబంధాల్లో లేదా సంభాషణలో ఈ తప్పు చేస్తారు. సమక్షంలో ఉన్న వ్యక్తిని సంతోషపెట్టడానికి ప్రతి విషయాన్ని అంగీకరిస్తారు, ప్రతి చోటా నంగిపోతారు మరియు కాదు అనడం మర్చిపోతారు. కాని హై వాల్యూ స్త్రీకి తెలుసు, ఆమె విలువ ఇతరులను సంతోషపెట్టడంలో కాదు, తన గౌరవాన్ని కాపాడుకోవడంలో ఉందని. ఒక పురుషుడు ఒక స్త్రీతో మాట్లాడినప్పుడు ఆ స్త్రీ స్పష్టమైన మాటలతో తనకు ఏది ఇష్టం మరియు ఏది ఇష్టం లేదని చెప్పగలిగితే అతను వెంటనే అర్థం చేసుకుంటాడు, ఈ స్త్రీ తన జీవితం గురించి స్పష్టంగా ఉంది అని. ఉదాహరణకు, ఒకవేళ ఎవరైనా ఆమెను సరికాని విషయం అడిగితే ఆమె నవ్వుతూ కూడా దృఢంగా చెప్పగలదు, కాదు, ఈ విషయం నాకు సరిపడదు. ఈ చిన్న కాదు అనే పదం ఆమెకు బలమైన హై వాల్యూ వ్యక్తిత్వాన్ని ఇస్తుంది. హై వాల్యూ స్త్రీకి ఇది కూడా అర్థమవుతుంది. వ్యక్తిగత పరిమితులను నిర్ణయించడమనేది కేవలం ఇతరులను ఆపడానికి మాత్రమే కాదు, తన శాంతి మరియు ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి కూడా అవసరం. ఆమె ఈ విషయంపై నమ్మకంతో ఉంటుంది. ఒకవేళ ఆమె తన కోసం సరిహద్దులు నిర్మించకపోతే ప్రజలు ఆమె విలువను తేలికగా తీసుకుంటారు. పురుషులు తరచుగా అలాంటి స్త్రీల వైపు ఆకర్షితమవుతారు, ఎవరు తమ గుర్తింపు గురించి స్పష్టంగా ఉంటారు. ఎందుకంటే అలాంటి స్త్రీతో మాట్లాడినప్పుడు వారికి ఒక భిన్నమైన ఆత్మవిశ్వాసం అనుభవమవుతుంది. ఈ స్త్రీ ఎవరిపై ఆధారపడదు, బదులుగా తన షరతులపై జీవిస్తుంది.
హై వాల్యూ స్త్రీ ఎప్పుడూ ఈ భయంలో జీవించదు, నేను కాదు అని చెబితే ప్రజలు నన్ను వదిలేస్తారు. ఆమెకు తెలుసు, ఎవరైతే నిజంగా ఆమెను గౌరవిస్తారు, వారు ఆమె పరిమితులను కూడా అర్థం చేసుకుంటారు మరియు ఆమోదిస్తారు. మరియు అలా చెయ్యని వ్యక్తి ఆమె జీవితంలో ఉండడానికి అర్హుడు కాదు. అందుకే తన మాటలను చెప్పడంతో పాటు తన వ్యక్తిగత పరిమితులను స్పష్టం చేయడం అనేది హై వాల్యూ స్త్రీ అని పిలువబడే ప్రతి స్త్రీ యొక్క గుర్తు. ఇదే ఆమె అసలైన బలం. నాలుగు. శ్రద్ధగా వినడం కూడా ఒక కళ. ప్రతి ఒక్కరూ మాట్లాడాలని కోరుకుంటారు, కాని చాలా తక్కువ మంది నిజంగా వినడం తెలుసు. ఇదే ఒక సాధారణ స్త్రీ మరియు ఒక తెలివైన స్త్రీ మధ్య వ్యత్యాసాన్ని చూపిస్తుంది. ఒక పురుషుడు ఎవరితోనైనా సంభాషణ చేసినప్పుడు సమక్షంలో ఉన్న వ్యక్తి కేవలం తన మాటలు చెప్పడానికి కూర్చున్నాడా లేక నిజంగా తన మాటలను వింటున్నాడా అని అతను త్వరగా అర్థం చేసుకుంటాడు. ఇతరులను శ్రద్ధగా వినే స్త్రీ స్వయంగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది, ఎందుకంటే వినడం కేవలం చెవులతో జరిగే విషయం కాదు, అది సమక్షంలో ఉన్న వ్యక్తి యొక్క మాటలకు విలువ ఉందని భావించేలా చేస్తుంది. ఒక స్త్రీ ఒక పురుషుడికి పూర్తి సమయం మరియు శ్రద్ధ ఇచ్చి, అతని కళ్లల్లోకి చూస్తూ, అతని మాటలను వింటూ, మధ్యలో అడ్డుకోకుండా అతనికి తనను తాను వ్యక్తం చేసుకునే అవకాశం ఇస్తే అతని హృదయంలో ఆమెకు ఒక ప్రత్యేక స్థానం ఏర్పడుతుంది. చాలామంది సంభాషణలో సమక్షంలో ఉన్న వ్యక్తి మాటలు పూర్తి కాకముందే సమాధానం ఇవ్వడం ప్రారంభిస్తారు లేదా మధ్యలో తమ ఆలోచనలను చొప్పిస్తారు. కాని ఓపికగా వినే స్త్రీ కేవలం తెలివైనదిగా కనిపించడమే కాదు, సమక్షంలో ఉన్న వ్యక్తికి తనను గౌరవిస్తున్నారు అని భావించేలా చేస్తుంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, వినడమంటే కేవలం నిశ్శబ్దంగా ఉండి తల ఊపడం కాదు. దాని అర్థం సమక్షంలో ఉన్న వ్యక్తి యొక్క మాటలను అర్థం చేసుకోవడం, వాటిపై ఆసక్తి చూపడం మరియు అవసరమైతే సరైన ప్రశ్నలు వేయడం. ఇది సంభాషణలో ఒక లోతును తెస్తుంది. పురుషులు తరచుగా చెప్పే విషయం ఏమిటంటే, వారి మాటలను హృదయపూర్వకంగా విన్న స్త్రీ వారికి ఎక్కువగా గుర్తుండిపోతుంది, కేవలం తమ గురించి గొప్పలు చెప్పుకున్నా లేదా తమ కథలు మాత్రమే చెప్పిన స్త్రీ కంటే. అలాంటి స్త్రీ యొక్క శైలి పురుషుడికి ఆమె కేవలం షో ఆఫ్ కోసం కాదు, నిజంగా సంబంధాలకు ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి అని భావించేలా చేస్తుంది. మీరు శ్రద్ధగా విన్నప్పుడు సమక్షంలో ఉన్న వ్యక్తి తనను అర్థం చేసుకున్నారు, విలువైన వాడిగా భావించబడ్డారు అని అనుభవిస్తారు. మరియు ఈ అనుభవం ఏ సంబంధాన్ని బలపరచడానికి అతి పెద్ద కీలకం. నిజానికి మాట్లాడడం కంటే మీ వినడం ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది, ఎందుకంటే శ్రద్ధగా వినే స్త్రీ యొక్క మాటలు తర్వాత మరింత లోతుగా ప్రభావం చూపుతాయి. అందుకే తెలివైన స్త్రీ ప్రతి సంభాషణలో వినడాన్ని తన అతిపెద్ద బలంగా మార్చుకుంటుంది.
ఐదు. మీ స్వరం మీ ఆకర్షణను నిర్ణయిస్తుంది. ఒక స్త్రీ యొక్క వ్యక్తిత్వం కేవలం ఆమె రూపంతోనే కాదు, ఆమె స్వరంతో కూడా గుర్తించబడుతుంది. మీరు ఎలా మాట్లాడతారు, మీ స్వరంలో ఎలాంటి హెచ్చుతగ్గులు ఉన్నాయి, మీ మాటల్లో ఎలాంటి శక్తి ఉంది, ఇవన్నీ కలిసి సమక్షంలో ఉన్న వ్యక్తిపై లోతైన ప్రభావం చూపుతాయి. అందుకే తెలివైన స్త్రీలు ఎల్లప్పుడూ సానుకూలంగా, గౌరవంగా ఉండే స్వరంలో మాట్లాడతారు. ఒక స్త్రీ ఎల్లప్పుడూ ఫిర్యాదులు, కోపం లేదా నీరసశక్తితో నిండిన మాటలు చెప్పినట్లయితే సమక్షంలో ఉన్న వ్యక్తి ఎలా భావిస్తాడు? ఆ స్త్రీ ఎంత అందంగా ఉన్నా ఆమె స్వరం వినగానే ప్రజలకు దూరమవ్వాలనిపిస్తుంది. మరోవైపు అదే స్త్రీ శాంతమైన, సమతుల్యమైన, సానుకూలమైన స్వరంలో మాట్లాడితే సమక్షంలో ఉన్న వ్యక్తి ఆమె మాటలను వినడమే కాకు వాటిని గుర్తుమెంచుకుంటాడు. సానుకూల స్వరమంటే మీరు ఎల్లప్పుడూ నకిలీ తీపిదనంతో మాట్లాడాలని లేదా ఎల్లప్పుడూ అవునమని చెప్పాలని కాదు. దాని అసలైన అర్థం ఏమిటంటే సంభాషణలో ఒక సౌకర్యవంతమైన, హాయిగా ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయడం. మీరు మృదువైన, సమతుల్యమైన, సానుకూల స్వరంలో మాట్లాడినప్పుడు సమక్షంలో ఉన్న వ్యక్తి మీ మాటలపై ఎక్కువ నమ్మకం కలిగి ఉంటాడు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే సానుకూల స్వరం కేవలం మాటల నుండి రాదు, అది మీ లోపలి దృక్పథం నుండి వస్తుంది. మీరు మీ గురించి మరియు ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తే మీ స్వరం స్వయంగా ఆ సానుకూల శక్తిని బయటకు తెస్తుంది. అందుకే కొన్ని స్త్రీలు ఎక్కువ మాట్లాడకపోయినా అందరికీ ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఎందుకంటే వారి స్వరంలో ఒక సౌమ్యత మరియు గౌరవం ఉంటాయి. పురుషులు కూడా స్వరాన్ని చాలా లోతుగా గమనిస్తారు. ఒక స్త్రీ వారితో సంభాషణ సమయంలో చిరాకుతో, గట్టిగా లేదా ఆదేశాలిచ్చే శైలిలో మాట్లాడితే ఆ సంభాషణ వారికి భారంగా అనిపిస్తుంది. కాని అదే స్త్రీ శాంతమైన, సానుకూలమైన స్వరంతో మాట్లాడితే పురుషుడు ఆమెను మళ్లీ మళ్లీ వినాలని కోరుకుంటాడు. గుర్తుమెంచుకోండి, మీ స్వరం మీ మాటల కంటే ఎక్కువ ప్రభావం చూపుతుంది. చాలాసార్లు ప్రజలు మీరు ఏవి చెప్పారో మర్చిపోతారు, కానీ మీ స్వరం వారిని ఎలా భావించేలా చేసిందో మాత్రం మర్చిపోరు. ఇదే ఒక సాధారణ సంభాషణ మరియు ఒక గుర్తుండిపోయే సంభాషణ మధ్య వ్యత్యాసం. కాబట్టి మీరు నిజంగా మీ వ్యక్తిత్వాన్ని బలోపేతం చెయ్యాలనుకుంటే మీ స్వరంపై శ్రద్ధ వహించండి. మీ సానుకూల స్వరమే మీ అతిపెద్ద గుర్తింపుగా మారవచ్చు. ఆరు. అతిగా శ్రద్ధ చూపడం ఎప్పుడూ ఆకర్షణను తీసుకురాదు. చాలాసార్లు కొన్ని స్త్రీలు పురుషులతో మాట్లాడేటప్పుడు వారిని సంతోషపరచడానికి అతిగా శ్రద్ధ చూపుతారు. తరచుగా సందేశాలు పంపించడం లేదా ప్రతి విషయానికి వెంటనే స్పందించడం లేదా చిన్న చిన్న విషయాలలో అతిగా ఆసక్తి చూపడం. ఇది మొదట్లో సమక్షంలో ఉన్న వ్యక్తికి బాగున్ను అనిపించవచ్చు, కాని క్రమంగా ఇది వారి దృష్టిలో మీ విలువను తగ్గిస్తుంది. తెలివైన స్త్రీకి ఈ విషయం తెలుసు. అతిగా శ్రద్ధ చూపడం మరియు అతిగా ఆకర్షించే ప్రయత్నం చేయడం ఆమె వ్యక్తిత్వాన్ని బలహీనపరుస్తాయి. ఆమెకు అర్థమవుతుంది, ఒకవేళ ఆమె ప్రతి సమయం అందుబాటులో ఉండాల్సి వస్తే లేదా సమక్షంలో ఉన్న వ్యక్తిని నిరంతరం ఆకట్టుకోవాల్సి వస్తే ఆమె తన అసలైన విలువను కోల్పోతుంది.
అసలైన ఆకర్షణ ఏమిటంటే సమతుల్యతను కాపాడటం. పూర్తిగా విస్మరించకూడదు, అలాగే అతిగా శ్రద్ధ చూపి మీ విలువను తగ్గించుకోకూడదు. సరదాగా, స్వల్పంగా ఆకర్షించే ప్రయత్నం చేయడం సరైందే, కాని అది అతిగా జరిగినప్పుడు సమక్షంలో ఉన్న వ్యక్తి ఆ స్త్రీని గంభీరంగా తీసుకోవడం మానేస్తాడు. అతను ఆమెను కేవలం సమయం గడపడానికి మాత్రమే భావించవచ్చు. హై వాల్యూ వ్యక్తిత్వం ఉన్న స్త్రీ ఎప్పుడూ ఈ ఉచ్చులో చిక్కుకోదు. ఆమె తనపై నమ్మకంతో ఉంటుంది మరియు తన వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం మరియు ప్రవర్తనే అసలైన ఆకర్షణను సృష్టిస్తాయని, అతిగా భావ వ్యక్తీకరణ కాదు.